Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది యూట్యూబ్లో అయితే వీడియో అప్లోడ్ చేసి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఈ వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగింది. అయితే మా చిన్నత్తమ్మ వాళ్ళు, అంటే మా అత్త వాళ్ళ చెల్లెలు, మా చిన్నత్తమ్మ వాళ్ళు గృహప్రవేశం ఉండే. మా అత్తమ్మ వాళ్ళైతే ముత్తారంలో ఉంటారు. ఇంకా మా ఇంకా వాళ్ళది గృహప్రవేశం ఉంటే ఇంకా మా చుట్టాలందరం అయితే వెళ్ళాము. చూస్తారు కదా, ఇక్కడైతే గృహప్రవేశం జరుగుతుంది. తినే మా చిన్నత్త, ముందు పోయినామా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఆడబిడ్డ, తినైతే మా మామయ్య, ఇంకా ఇక్కడ వాళ్ళ మామయ్య వాళ్ళ అన్న అనుకుంటా, మామయ్య వాళ్ళ అన్న. తర్వాత ఇంకో పెద్దక్క, చిన్నక్క, మామయ్యకు, ఇంకా వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలు, ఇంకా అన్న వాళ్ళ పిల్లలు అయితే ఇప్పుడు వెనక వస్తూ ఉన్నారు. ఇంకా చూస్తురు కదా, మామయ్య వాళ్ళకైతే పిల్లలు లేరు. అంటే అప్పుడు వాళ్ళు పిల్లల కోసం అని ఇంకా హాస్పిటల్ కానీ దేవుళ్ళ కానీ చాలా ప్రయత్నించారు కానీ కాలేదు. అయినా కూడా వాళ్ళకు అది ఆగలేదు, జరిగిపోయింది. ఇంకా అందుకని ఇంకా మామయ్య వాళ్ళకు అదొకటే బాధ. కానీ ఇంకా మంచిగా ఇద్దరు అత్తమ్మ మామయ్య అయితే మంచిగా అన్ అండర్స్టాండింగ్ తోటి మంచిగా కలిసిమెలిసి ఉంటారు. మామయ్య అయితే అత్తమ్మకి ఏం చిన్న ఏదైనా కూడా చాలా మంచిగా చూసుకుంటాడు. ఒక పసిపిల్ల లెక్కలైతే చూసుకుంటాడు ఏమైనా కానీ. అంటే జ్వరం వచ్చినా, ఏదైనా హెల్త్ మంచిగా లేకున్నా ఏదైనా సరే చాలా మంచిగా అయితే చూసుకుంటాడు. ఇంకా నేను, మా ఆయన, మా బావ వాళ్ళు అందరం, ఇంకా చుట్టాలు అయితే బాగా మంది వచ్చారు. ఎందుకంటే మా చుట్టాలల్లో ఏ ఫంక్షన్, చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా ఏదైనా సరే మామయ్య వాళ్ళు అయితే కంపల్సరీ అటెండ్ అవుతారు. ఇంకా మామయ్య వాళ్ళకైతే పిల్లలు లేరు కాబట్టి ఇదొకటే వాళ్ళు చేసేది ఫంక్షను. ఇంకా అందుకని మామయ్య అందరికి పోతాడు కదా దాదాపు. ఇంకా ఎంతమందికి అయితే మామయ్య ఫంక్షన్లు దేనికైనా వెళ్ళిండో ఇంకా అంతమంది ఇంకా అంతకు ఇంకా ఎక్కువనే వచ్చారు మంది అయితే చాలామంది వచ్చారు. మంచిగా అనిపించింది. ఇంకా ఆ రోజు అయితే మేమైతే ఒక రోజు రెండు రోజుల ముందే పోయినాం. అయితే అక్కడ హోమం అయితే చేసారు, చూసారు కదా. గృహప్రవేశం అయిన తర్వాత ఇంట్లో హోమం కాలవాలని చెప్పిండంట అయ్యగారు. ఇంకా ఆ కార్యక్రమం కూడా అయిపోయిన తర్వాత ఇండ్లలో ఖర్చుడు అయిపోయిన తర్వాత ఇక్కడ శివయ్యకు షావ అయితే తీస్తూ ఉన్నారు. ఆ రోజే తీసిర్రు మొత్తం. అంటే ఇంకా నాలుగు గంటల నుండి ఇంకా పది పదకొండు అవ్వచ్చు దాదాపు. ఇంకా లోపు అయితే మొత్తం ఇన్ ఇళ్ళకి ఖర్చు ఇంట్లో ఇళ్ళకు రావడం, ఇంకా హోమం చేయడం, మళ్ళీ ఈ శావ తీయడం అయితే జరిగింది కార్యక్రమం. చూస్తారు కదా. ఇంకా మా చుట్టాలలో అయితే దాదాపు దేవుడు వచ్చే వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉన్నారు.
చాలామందికి దేవుడు అయితే వస్తుంది. శివయ్య, ఇంకా నరసింహస్వామి, పోషమ్మ, మల్లమ్మ, మల్లన్న, ఇంకా ఎల్లవ తల్లి, ఇంకా చాలా చాలా దేవుళ్ళు అయితే వస్తాయి. మా చుట్టాలలోనైతే బాగా మందికి దేవుడు వస్తాయి. అంటే కొన్ని కొన్ని దేవుళ్ళ పేర్లు అయితే నాకైతే తెలియదు. అంటే నాకు మేము రెగ్యులర్గా అంటే ఫంక్షన్లకైనా దేనికైనా మా చుట్టాలలో వెళ్తాం కాబట్టి నాకు తెలిసిన వాళ్ళ గురించి నేను చెప్తున్నా. మామయ్య తరపున వాళ్ళు కూడా కొందరు వచ్చారు కదా, వాళ్ళకి కూడా దేవుళ్ళు అయితే వచ్చినాయి. ఇంకా అవి తెలియదు నాకు, నాకు తెలిసినంత వరకు అయితే చెప్తా ఉన్నా. ఇక ఇంటికాడ నుండి మొదలు పెడితే ఇంకా హనుమాన్ల గుడి, మళ్ళీ అక్కడ నుండి ఇంకా ఆ ఊరంతా తిరిగేసి వచ్చేసరికి ఇంకా దాదాపు ఏం తక్కువ గంట అయితే పట్టింది. అంటే షావ తీసుకుపోతా అంటే నార్మల్గా ఎవరన్నా ఇంటికాడ ఉన్నోళ్ళు ఇట్లా శివయ్య షావ వస్తుందని చెప్తే ఇంకా నీళ్ళు ఆరబోసి షావకి ఎదురుగా వచ్చి నీళ్ళు ఆరబోసి ఇంకా కొబ్బరికాయలు ఇట్లా ఆరతిచ్చి కొబ్బరికాయ అయితే కొడతారు కదా, అందువల్ల ఇంకా అందువల్ల లేట్ అయింది. మళ్ళీ శివశక్తులు ఇంకా ఓడిబియ్యం నింపడు అట్లా ఇట్లా కూడా అట్లా కూడా లేట్ అయింది. మొత్తానికైతే ఆ రోజు అయితే ఫంక్షన్ చాలా బాగా జరిగింది, మస్తు మంది వచ్చారు. మీరే చూస్తున్నారు కదా చూడండి, ఇలా కొబ్బరికాయలు అయితే దారులు అంటే ఇంటి ముందు నుండి షావ పోతూ ఉంటే ఇలా దారులను అయితే కొబ్బరికాయలు కొడుతూ ఉండే. ఇక్కడేమో మా అక్కకి అంటే మా చుట్టాలల్లో మా అక్కకైతే దేవుడు వస్తూ ఉంది ఇక్కడ. తనైతే ఓడి బియ్యం చేతిలో పట్టుకొని ఇంకా వాళ్ళకి దేవుడు వచ్చిన కాడ ఇలాంటి ఫంక్షన్ల కాడ ఇంకా వాళ్ళకు సంబరం ఉంది కదా, మంచి ఆనందంతో అయితే మంచిగా సంబరంగా ఇది చేసిర్రు. చాలా మంచిగా అనిపించింది. ఇంటికాడ నుండి మొదలు పెడితే షావ ఇంటికి మళ్ళీ తిరిగి వచ్చేదాకా అట్లనే శివశక్తులు ఆ సప్పుడు అయిన కొద్దీ అట్లనే అంటే దేవుడు రావడం జరిగింది. ఇంటికాడ మొదలై మళ్ళీ ఇంటికి వచ్చేదాకా దేవుడు రావడం జరిగింది. గుడికాడ ఇంకా మధ్యలో అంతే ఎక్కడ ఆగలేదు, అట్లా అట్లనే కంటిన్యూగా వచ్చింది. కొంతమంది అయితే పట్టుకున్నారు అన్నట్టు వాళ్ళని, అంటే వాళ్ళు పూనకంలో ఉన్నారు కాబట్టి రోడ్ వెంబటి ముళ్ళు అవి ఇవి ఏం చూసుకోకుండా పోతారు కాబట్టి కొందరు అయితే అటుపక్క ఇటుపక్క అయితే మంది ఉన్నట్టున్నారు. చూస్తారు కదా చాలామంది వచ్చారు, మస్తు అయింది పండగ అయితే. మా మామయ్య వాళ్ళ ఇళ్ళకు రావడం పండుగ అయితే మంచిగా జరిగింది. ఊరు అంటే ఊర్లో మంది ఉన్నారు, ఊరు పెద్దది మామయ్య వాళ్ళది ముత్తారం అంటే దాదాపు అందరు తెలిసే ఉంటుంది. ఇంకా ఊరు పెద్దది కాబట్టి అంటే ఇక ఇల్లు ఇల్లు కాగుడు అన్నట్టుగా అట్లా జరిగింది. ఇక అట్లా కూడా లేట్ అయింది. చూస్తారు కదా చాలామంది వచ్చారు, మస్తు అనిపించింది. ఇంకా మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని ఇంకా వీడియో అయితే పెట్టడం జరిగింది. మామయ్య వాళ్ళకు పిల్లలు లేరన్న ఒక బాధే కానీ మామయ్య అత్తమ్మ అయితే మంచిగా కలిసిమెలిసి ఉంటారు, మంచిగా ఉంటారు.
ఇంకా మామయ్య వాళ్ళు అంటే గృహప్రవేశం కదా, కొందరు ఆడబిడ్డల వరకే పెడతారు కదా బట్టలు. కానీ మామయ్య వాళ్ళైతే ప్రతి ఒక్కరికి పెట్టారు. అంటే ఇంకా వాళ్ళ స్తోమత వాళ్ళ స్థాయిని బట్టి పెడతా ఉంటారు కదా. ఇంకా మామయ్య అయితే అందరికీ మంచిగా పట్టుబట్టలు అయితే తీసుకొని వచ్చిండు. అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి బట్టలు అయితే పెట్టారు మామయ్య వాళ్ళు. ఇంకా మామయ్య వాళ్ళు అంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి తీసుకున్నారు బట్టలు అని చెప్పాను కదా. కొందరు రాలేదు, అంటే ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి పెట్టాలి, అందరికీ పెట్టాలి, ప్రతి ఒక్కరికి పెడతా అని మామయ్య వాళ్ళు అనుకున్నట్టున్నారు. అయితే కొంతమంది రాలేదు, వీలు కాకుండా రాకపోయేసరికి ఆ చుట్టుపక్కల దగ్గర ఊర్లో ఉన్న వాళ్ళ వాళ్ళత్తే వాళ్ళకు ఇచ్చి పంపించిండు మామయ్య అయితే. ఇంకా అప్పుడైతే వీడియోస్ అయితే తీసుకోలేదు, ఓన్లీ ఫోటో ఫొటోస్ తీసుకున్నారు కాబట్టి ఇంకా అవైతే వీడియో పెట్టలేకపోయాను. ఇంకా వాళ్ళు రాలేదు కాబట్టి ఇంకా వాళ్ళ పేరు చెప్పి తీసుకున్నాం కదా, ఎందుకని దగ్గర ఇంటి దగ్గర వాళ్ళకు కొంచెం దగ్గర ఊర్లు ఉంటాయి కదా, ఇంకా వాళ్ళత్తే వాళ్ళకి ఇవ్వమని చెప్పి ఇంకా వాళ్ళే వాళ్ళకు కూడా పంపించిండ్రు మామయ్య వాళ్ళు. ఇంకా మామయ్య అత్తమ్మ వాళ్ళు అయితే పంపించారు. చూడండి, ఇంకా బాగా జరిగింది ఫంక్షన్ అయితే మొత్తానికి. ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీతో కూడా షేర్ చేసుకుందాం అనిపించి ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching. ఎంతో ఓపికగా నా వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా చాలా thanks. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు మళ్ళీ మీ ముందు ఉంటాను.